ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయి చిన్న వయసులోనే నక్సలైట్లకు దొరికింది. ఆ తర్వాత దేశంలోనే అత్యంత వాంటెడ్ క్రిమినల్ గా మారింది. ఆమె పేరే సునీత. ఛత్తీస్గఢ్లోని చిన్న గ్రామంలో జన్మించిన ఈ అమ్మాయి కేవలం 13 ఏళ్లలోనే నక్సలైట్లకు దొరికింది. ఆ తర్వాత ఆమె తల్లిదండ్రుల నుంచి వేరు చేసి ఆమె ఆలోచనలు, నమ్మకాలని మొత్తం బ్రెయిన్ వాష్ చేసేశారు. ఆ తర్వాత నక్సలైట్లు సునీతకి 6 నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చారు. గన్ను వాడటం, అడవుల్లో బ్రతకటం, దాడులు చేయటం లాంటివి నేర్పించారు. దాని తర్వాత ఆమెను మధ్యప్రదేశ్లోని నక్సలైట్ గ్రూప్లా చేర్చారు. అలా తను ఎన్నో నేరాలు చేసుకుంటూ వచ్చింది. దాంతో మధ్యప్రదేశ్ ప్రభుత్వం మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా ఆమెను పట్టించిన వారికి 14 లక్షలు ఇస్తామని తెలిపింది. అలా 2023లో వచ్చిన నక్సలైట్ రిహాబిలిటేషన్ పాలసీని చేంజ్ చేశారు. అంటే ఎవరైనా నక్సలైట్లు వాళ్ళంతటికి వాళ్ళే వచ్చి సరెండర్ అయితే ప్రభుత్వం వారికి ఇల్లు, విద్య, ఉద్యోగం, వాళ్ళు చేసిన తప్పుల్ని మానేసి మళ్ళీ సాధారణ మనుషుల్లా బతకడమే ఈ పథకం. దాంతో ఒకరోజు సునీత రఫేల్ అనే ఒక గన్ని చేతిలో పట్టుకొని పోలీస్ స్టేషన్లో వచ్చి సరెండర్ అయిపోయింది. అలా సరెండర్ అయిపోయినందుకు గవర్నమెంట్ ఆమెకి నక్సలైట్ రిహాబిలిటేషన్ పాలసీ ద్వారా 20 లక్షలు అందించింది. ఇంటి కోసం 1.5 లక్షలు ఇచ్చింది. వివాహం కోసం 50,000, చదువు కోసం 1.5 లక్షలు ఇచ్చింది. ఒకప్పుడు గన్ను పట్టుకునే ఈ అమ్మాయి ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభించింది. తప్పు చేసిన వారికి రెండో అవకాశం ఇస్తే మంచిదా కాదా? దీనికి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.